నమస్తే, చూస్తున్నారు కదా ఈ అల్లం పచ్చడి. ఈ చలికాలంలోని మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మనకి కఫం కోస్తుందన్నమాట. కఫం చేరకుండా జలుబు దగ్గులు కొంచెం తగ్గించే విధంగా ఉంటుంది. 15 రోజులకు ఒకసారి ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవడం చూద్దాం మనం. దీనికి పెద్ద అల్లం కొమ్ములు కడిగేసి పై పొట్టు తీసేసి ఉంచుకోవాలి. అలాగే ఈ పాటు సొంటి తీసుకోవాలి. ఎక్కువ సొంటి తీసుకుంటే వెగటుగా ఉంటుంది, అందుకని ఈ పాటు సొంటి సరిపోతుంది. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ మిరియాలు తీసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసుకొని చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు గింజలు ఉట్టులు లేకుండా తీసుకోండి. అలాగే బెల్లం ముక్క కూడా ఒక చిన్న సైజు బెల్లం ముక్క తీసుకోండి. ఈ బెల్లం వేయటం వల్లే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే అల్లం నలగొట్టి సొంటి కూడా నలగొట్టేసి మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని సరిపడా నీరు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. నీరు ఎక్కువగా వేసుకోవద్దు, అది మనకి పేస్ట్ అవడానికి సరిపడిన నీరు వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపుకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి పలుకులు, ఎండుమిర్చి, కరివేపాకు సిద్ధం చేసుకొని వెల్లుల్లి గుడ్లు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందు ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. వేసేసుకొని ఆవాలు చిటపటమన్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లి పలుకులు వేసేసుకోవాలి. తొక్కలో చిన్న వెల్లుల్లి పలుకులు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వెల్లుల్లి పలుకులు కాస్త రంగు తిరిగే వరకు వేగనిచ్చి కాస్త ఇంగువ కూడా వేసుకోండి. ఇలాగా తాలింపు అంతా వేగిన తర్వాత కాస్త ఇంగువ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మనం మిక్సీ చేసి ఉంచుకున్న ఇవి అల్లం పేస్ట్ అంతా వేసేసి కాస్త లో ఫ్లేమ్లోని అలాగ కలుపుతూ మగ్గనివ్వండి. బాగా పచ్చివాసన పోయే వరకు అలా కలుపుతూ ఉండండి. ఆయిల్ తేలి చక్కగాను 10 నిమిషాల్లో మనకి మగ్గిపోతుంది. ఇంకంతే, స్టవ్ కట్టేసుకొని మనం ఇలాగా మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని ప్రతిరోజు ఒక స్పూను వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా ఆరోగ్యకరమైన ఈ అల్లం శొంఠి పచ్చడి మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.